గురుగారు, ఇప్పుడు కార్తీక మాసంలో చాలామంది పూజలు చేస్తారు కదా! అయితే ఈ నెల రోజుల పూజ నాకు చేయడం వీలు కాదు, ఈ ఒక్క రోజే వీలవుతుంది, ఇప్పుడే చేయాలనుకుంటున్నాను అని చే అనుకుంటే ఈ నెల రోజులు చేసే పూజా విధానాన్ని ఆ రోజు ఎలా చేయాలి?
నెల రోజులకి సరిపడంటూ ఏం లేదమ్మా.
హ్మ్.
మీరు ఏ పూజ చేసినా కూడా ఆ ఫలితం లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎలాగా? దేవుడి దగ్గర దీపాన్ని వెలిగించండి అమ్మా, అంతే.
హ్మ్.
దీపం వెలిగించి చిటికెడు పసుపు కుంకుమ వేసి నమస్కరించి మీరు ఏ నైవేద్యం పెట్టగలిగితే అది పెట్టండి.
హ్మ్.
అక్కడ అగ్నిదేవుడి గొప్పతనం అది.
హ్మ్.
అగ్ని మిమ్మల్ని రక్షిస్తాడు.
హ్మ్.
ఇంచేత అగ్నిం దూతం వృణీమహే అస్య హోతారం.
హ్మ్.
మేం చేస్తున్న దీపం వెలిగించడం కాదు, ఇది ఒక యజ్ఞం లాంటిది.
హ్మ్.
దీనికి భగవంతుడికి భక్తుడికి అనుసంధానం అదేదో కాదు, అగ్నిదేవుడు అతని మధ్యలో దూతగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అగ్నిం దూతం వృణీమహే. దేవతలందరిలోకి ఆఖరివాడు అగ్ని. అది చూశారట, ఈ వీళ్ళందరూ పట్టుకొచ్చేవాళ్ళట.
హ్మ్.
అబ్బాయి నీకు పోస్టింగ్ ఇస్తున్నారా అన్నట్టు అగ్నిదేవుడిని.
హ్మ్.
ఏమిటి? కొరియర్ సర్వీస్ అన్నట్ట. అంటే ఏమిటి?
హ్మ్.
వీళ్ళు ఏం పట్టుకొస్తే అది వాళ్ళకి అప్పచెప్పడం అంతే మరి.
అది పట్టుకెళ్ళాలి.
అంటే అయ్యా మరి నాకేమన్నా ఇప్పిస్తారో దాంట్లోనూ వాటా అన్నట్ట.
హ్మ్.
మొత్తం అంతా నీదే నాయన.
హ్మ్.
నువ్వు అగ్ని వెలిగిస్తుంటే వాళ్ళ పాపాలు తొలగిస్తున్నావు. ఈ పాపాలు ఏం చేస్తావు? రాక్షసులకి దెయ్యాలకి ఇస్తుండు.
హ్మ్.
మంచి ఉంది మాకు పట్టుకొచ్చి ఇస్తుండు.
హ్మ్.
అంటే మీకు అడ్రస్ ఎలా చెప్తాండి? ఇంద్రాయ స్వాహ అంటే ఆ దాంతో అడ్రస్లు వస్తాయి అన్నాడు.
హ్మ్. హ్మ్.
అందుకని అగ్నిదేవుడికి చాలా ఆనందమైంది. కానీ కొంచెం కోపం వచ్చింది. అంటే నాకంటే ఏం లేదా అని చెప్పి కోపం వచ్చి ఎలక రూపాన్ని ధరించి నేలను తవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు.
హ్మ్.
పాపం యజ్ఞం ఆగిపోయింది, ఏం చేయాలో తెలియదు.
హ్మ్. హ్మ్.
మొత్తం మీద ఎలకని పట్టుకున్నారు. అప్పుడు అన్నాడు, యజ్ఞం చేసే ముందు నాకు దండం పెట్టండి.
ఓహ్!
అందుకనే వినాయకుడి పూజ ఎక్కడ మొదలైంది? ఒక అక్కడి నుంచి మొదలైంది ఎలక. ఒక ఈ కథ ఉంది, చాలామంది తెలియదు ఇది.
ఆ!
అంటే అన్నారు, లేదయ్యా మేము దీపం వెలిగిస్తున్నా కాదు, యజ్ఞం చేసేటప్పుడు అగ్ని వెలిగించాలి, ముందు అగ్నికి నమస్కారం చేయండి.
హ్మ్.
అందుకనే అగ్నికి నమస్కారం చేసి చేస్తాం. అంచేత మీరు చదువుకోగలిగితే స్తోత్రాలు చదవండి, పూజలు చేస్తే చెయ్యండి. ఏది లేని వాళ్ళ కోసం కూడా చెప్తున్నా ఈ మాట. ఇవన్నీ మా వల్ల కాదు అంటే ఉదయం చక్కగా స్నానం చేయండి.
హ్మ్. హ్మ్.
ఏమిటది?
ఆవగింజలు వేసుకుని స్నానం చెయ్యండి. ఆరోగ్యం బాగుండకపోతే నెత్తి మీద చల్లుకోండి, తప్పేం లేదు.
హ్మ్.
అలాగే దేవుడి దగ్గర దీపం పెట్టండి శ్రద్ధగా.
హ్మ్.
దీపంలో రకాలు ఉంటాయి. ఒక్కటే దీపం పెడతారు, రెండు దీపాలు పెడతారు, మూడు ఒత్తుల దీపాలు పెడతారు.
హ్మ్. హ్మ్.
మూడు ఒత్తుల దీపాలు కంపల్సరీ కాదు. మూడు ఒత్తుల వెనకాల చమత్కారం ఉంది. త్రివర్తి సంయుతం అంటారు దాన్ని.
హ్మ్.
చాలామంది మూడు ఒత్తులు వేస్తుంటారు. త్రివర్తి అంటే వర్తి అంటే మేడ, మనం నివసించే చోటు.
హ్మ్.
త్రివర్తి సంయుతం. అగ్నిదేవ మూడు ఒత్తులు వేస్తున్నానయ్యా, ఎందుకోసం తెలుసా?
హ్మ్.
నాకు మూడు అంతస్తుల బిల్డింగ్ కావాలి.
హ్మ్.
ఎలాంటిది? వేసవి కాలంలో చల్లగా ఉండాలి ఆ బిల్డింగు, శీతాకాలంలో వెచ్చగా ఉండాలి, వర్షాకాలంలో నా పరిచయం పట్టకూడదు.
హుహు. హ్మ్.
అలాంటి ఇల్లు కావాలి నాకు.
<giggles>
అందుకని త్రివర్తి సంయుతం.
ఓహ్!
మరి రెండొత్తులు దేనికి?
హ్మ్.
భగవంతుడు జీవుడు ఇద్దరం ఉన్నామయ్యా అని చెప్పడానికి.
హ్మ్.
మరి ఒకటి దేనికి? ఉన్నది భగవంతుడు ఒక్కడే.
హ్మ్.
ఇన్ని అర్థాలు ఉన్నాయి దీపాల్లోనూ.
ఓహ్!
మళ్ళీ రకరకాల
అయితే ఏది అంటే ఎన్నొత్తులేసినా ఏం తప్పు లేదు.
తప్పేం లేదు.
హ్మ్.
కాకపోతే కొన్ని కొన్ని కా కార్తవీర్యార్జునుడు ఇలాంటి వాటికి నెంబర్ ఆఫ్ దీపాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి, అది వేరే సంగతి.
హ్మ్. హ్మ్.
హాయిగా మీరు ఒక్క ఒత్తితోటైనా వెలిగించండి, రెండు ఒత్తులైనా వేసి వెలిగించండి, మూడు ఒత్తులైనా వేసి వెలిగించండి.
హ్మ్.
ఇది ఇదంతా కూడా కార్తీక మాస పూజతోటి సమానము.
హ్మ్. కొందరు ఐదు ఒత్తులేత్తరు గదా గురువుగారు. మరి అది దేనికి సంకేతం?
ఐదు అంటే మనలో ఉండే పంచ ఆవరణలు, పంచేంద్రియములు, అందుకని.
ఓహ్!
అలాగే కొంతమంది ఎనిమిది వేస్తారు, అష్టచక్రములు.
అవును.
అలాగే కొంతమంది తొమ్మిది నవద్వారములు.
హ్మ్. హ్మ్.
వీటన్నిటికీ కూడా అధర్వణ వేదంలో ప్రతిదానికి ఒక్కటి చెప్పుకొచ్చారు.
హ్మ్.
కార్తవీర్యార్జునుడి దీపం ఉంటుంది, దాంట్లో ఏడు కానీ పదకొండు కానీ పదమూడు కానీ బేస్ సంఖ్యలో వేయాలి.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ దీపాలు పేరు చెప్పే బాబా ఉండేవారు, ఆ దీపాల బాబా అని పేరు ఆయనకి.
హ్మ్.
ఆయన నూనెలతోటి చెప్పేవారు నేను.
హ్మ్.
చివరికి పూజా స్టోర్స్ వాళ్ళు ఆ నూనెలన్నీ అమ్మి ఫ్లాట్లు కొనేసుకున్నారు రెండేళ్ల లోపల. ఇప్పుడు జరుగుతుందో తెలియదు నాకు అది.
హ్మ్.
కానీ నెయ్యి కానీ నూనె కానీ వెయ్యండి చాలు.
హుహు.
ఒకవేళ నెయ్యి వేద్దాం లేదు కొన్ని కష్టం అనుకోండి, నూనెలోని ఓ నేతి చుక్క వెయ్యండి.
హ్మ్. హ్మ్.
స్కాంద పురాణం చెప్పింది. ఈ దీపాలు వెలిగించండి, ఉదయాన్నే వెలిగించండి, సాయంకాలం వెలిగించండి, క్షేమం కలుగుతుంది మీకు.
హ్మ్. హ్మ్.
అఖండ దీపాలనే పేరుతో హడావిడి పడక్కల్లా. ఇప్పుడు మనం చెప్పుకునేవన్నీ కూడా అందరూ అనుకూలంగా చేసుకునేలాంటి పద్ధతిలో మనం మాట్లాడుకుంటున్నాం.
అవును.
ఇది అయితే ఈ కార్తీక మాసంలో ఎవరిని పూజ చేయాలి అంటారు.
హ్మ్. అవును.
శివుడికి ఇష్టం అండి కార్తీక మాసం.
హ్మ్.
అమ్మ కార్తీక దామోదర వ్రతం అని కూడా ఉంది, విష్ణుమూర్తికి ఇష్టమే ఇది.
హ్మ్.
హ్మ్.
ఇద్దరికీ ఇష్టమే. అంచేత మీ ఇష్టదైవం ఎవరైనా కానీ ఆరాధన చేసుకోండి.
హ్మ్.
దామోదరుడు అలాగే చేయొచ్చును, ఆయనకి విష్ణుమూర్తికి చేయొచ్చు. లక్ష్మీ ఆవిర్భావం జరిగింది ఎక్కడ క్షీరసాగరం మాత్రం కార్తీకంలోనే కదా, అందుకని చెప్పి.
హ్మ్.
అలాగే గణపతి ఆరాధన, గణపతి ఎలా ఉద్భవించాడో బ్రహ్మవైవర్త పురాణంలో చాలా బాగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంచేత మీ ఇష్టదైవం ఎవరైనా కానీ. మరి ఇటలీ లాంటి ప్రాంతాల్లో చర్చిలో దీపాలు ఎందుకు వెలిగిస్తారమ్మా?
ఎందుకు వెలిగిస్తారు గురువుగారు?
ఎక్కడి నుంచి వచ్చింది ఆ దీపం? ఎక్కడి ఇలాంటి తత్వాలు ఎక్కడికి వెళ్ళాయి?
ఓహ్!
ఆఖరికి అమెరికాలో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఉంటుంది, దాని చేతిలో కాగడా ఉంటుంది.
హ్మ్.
కాగడాకిను స్వాతంత్రానికి సంబంధం ఏమిటమ్మా?
హ్మ్.
ఎవళ్ళు అడిగారు? అది చెక్కినవాడు జర్మన్ శిల్పి.
ఓహ్!
ఆ జర్మన్ శిల్పి గురు ఎవరు అంటే ముందేవాడు బ్రౌన్ అని ఒక ఆయన ఉండేవాడు కదా, మన వేదాలని ట్రాన్స్లేట్ చేసి ఆయన శిష్యుడు.
హ్మ్. ఓహ్!
ఎందుకు వచ్చింది స్వాతంత్రానికి దీపం ఎందుకు సంకేతమో తెలుసునా?
హ్మ్.
బ్రహ్మగారు అందరినీ సృష్టించాడు, వీళ్ళంతా పారిపోయారు. వాళ్ళని రప్పించడం కోసం బ్రహ్మగారు ఈ చెయ్యిలా పట్టుకుని దీపంలా చూపించాడు.
హ్మ్.
వాడు పరిగెత్తుకొచ్చి అయం జ్యోతి స్తవామ, దీని దండం పెడదామన్నట్ట.
హ్మ్.
అంటే స్వాతంత్రానికి సంకేతం అది గనక అప్పటి నుంచి నిత్య జీవితంలో దీపాలు వెలిగించమని బ్రహ్మదేవుడు ఆర్డర్ పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యజ్ఞంలో దీపాలు వెలిగించరు, నిప్పే వెలిగిస్తారు.
అవును.
కానీ దీపం ఎక్కడ పెడతారో తెలిసిన?
ఆ!
యజ్ఞం చేసేవాడు రాత్రిపూట బయటికి వెళ్ళకూడదు, అక్కడే పడుకుని నిద్రపోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ రాక్షసులు వచ్చి చంపేస్తారు వాడిని యజ్ఞం తగలేయడానికి.
హ్మ్.
అందుకని అతను పడుకునే చోట ఓ ప్రమిద పెట్టి, ఓ అగ్నిదేవా నేను నిద్రపోతానే, నువ్వు కాపలా కాస్తూ ఉండు, రాక్షసులను చంపు.
<chuckles> హ్మ్.
ఏమిటది? అగ్ని వ్రతపతేత్వం వయం సుమందిషీమహి త్వం సుజాగృహి, నువ్వు మెలకుగా ఉండు, నేను బాగా నిద్రపోతాను.
హ్మ్. హ్మ్.
అందుకనే బెడ్రూమ్లో ఉండే బెడ్ ల్యాంప్ కూడా ఇంత అంతరార్థం ఉంటుంది. భార్య ముందుగా లేచి బయటకు వస్తుండగా ఆమె నీడ భర్త మీద పడకూడదు.
ఓహ్!
అలాంటి పద్ధతిలో కూడా దీపం బెడ్ ల్యాంప్ వెలిగించుకోవాలి.
ఓహ్!
అందుకే తెలుగు సామెత నీడ పడడానికి వీలు అంటే ఇది.
హ్మ్.
అలాగే దీపాలు అవన్నీ అలా వచ్చాయి. అలాగే దీపాల వెనకాల ఇంత కథ ఉంది. అందుకనే కార్తీక మాసంలో ప్రత్యేకించి దీపాల కోసం అది విశేషం.
హ్మ్.
ఓ పిల్ల ఆ నదిలో నీళ్లు వదిలిపెడుతోంది, ఉన్నట్టు ఇలా పైకి చూస్తుంటే ఆకాశంలో చక్కగా నక్షత్రం అంట.
హ్మ్.
ఆకాశాన ఆ మణి దీపాలు ఏ ముత్తైదువులు ఇచ్చారో అని అడిగింది ఆ పిల్ల.
హ్మ్.
పాపం ఎంత అందంగా చెప్పారు కవి గారు అక్కడ చూడండి.
హ్మ్.
అదిట వాటి వల్ల క్షేమం కలుగుతుంది మనకి. ఇది విశేషం.
హ్మ్. ఓకే గురువుగారు.